చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతను దయగల పిల్లవాడు. ఒకరోజు అతను అడవిలో తిరుగుతూ మెరిసే అపురూపమైన విత్తనాన్ని కనుగొన్నాడు. అది నీలం, బంగారు రంగులో ఉంది. దానిని తన ఇంటి తోటలో జాగ్రత్తగా నాటాడు. ఆ రాత్రి విత్తనం చుట్టూ విచిత్రమైన కాంతి మెరిసింది. తెల్లవారేసరికి అది ఎత్తైన పెద్ద చెట్టుగా మారింది. మరుసటి రోజు ఉదయం చెట్టుపై బంగారు పండ్లు కనిపించాయి. రాము ఆశ్చర్యపోయాడు. పండ్లను జాగ్రత్తగా కోసి గ్రామస్తులందరికీ పంచిపెట్టాడు. ఆ పండ్లు తిన్న ప్రతి ఒక్కరూ ఒక రోజంతా ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉన్నారు. అనారోగ్యాలన్నీ మాయమయ్యాయి. గ్రామస్తులు రాముకి కృతజ్ఞతలు చెప్పారు. రాము తన మంచితనం వల్ల గ్రామానికి ఒక వీరుడిగా మారాడు. అందరూ అతన్ని గౌరవంగా మాయా చెట్టు రాము అని పిలుచుకునేవారు.